VRTV Telugu news. Guntakal VRTV Telugu news.
Guntakal నియోజకవర్గ ఆర్యవైశ్య సోదరి సోదరీమణులందరికీ నా నమస్కారాలు. మరి ఈరోజు 2 రోజులే అయింది ప్రమాణ స్వీకారం చేసి, అయినా సరే గుంతకల్ నియోజకవర్గానికి రావాలని మా బిందక్క, అలాగే జగదీష్ గారు, మా కృపాకర్ గారు ముగ్గురు కూడా 15 రోజుల కిందటే ఫోన్ చేసి చెప్పారు. కాబట్టి మరి 5వ తారీఖు ప్రమాణ స్వీకారం పెట్టుకున్నాం, 9వ 10వ మళ్ళీ వైకుంఠ ఏకాదశి పూజలని గుళ్ళని తిరుగుతా ఉన్నాం, ఏదైనా ఉంటే పోస్ట్ పోన్ చేయించంటే కాదండి, 5వ తారీఖు మీ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిసారి మా గుంతకల్లే రావాలి, మా ఆతిథ్యాన్ని స్వీకరించాలి అని మా అందరినీ కూడా ఇక్కడ ఆహ్వానించడం జరిగింది మీ అందరి తరఫున. మరి అదేవిధంగా ఇందాక పెద్దలందరూ కూడా చెప్పారు, ఇంకా ఎన్ని మాట్లాడుకున్నా చాలా విషయాలు ఉంటాయి, కానీ మనం తెలుసుకోవాల్సిన విషయాలు మాత్రం కొన్ని ఇంపార్టెంట్ అయిన విషయాలు ఉన్నాయి. ఎప్పుడైతే నేను రాజకీయాలకు అతీతంగానే మాట్లాడుతున్నాను, దయచేసి ఎవ్వరు కూడా ఏమీ అనుకోవద్దు. ఎప్పుడైతే ఎన్డీఏ ప్రభుత్వం గత ప్రభుత్వం పోయిన తర్వాత లాస్ట్ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కారణాలు ఏంటో నాకు తెలియదు, కానీ ఆర్యవైశ్యులు మాత్రం విపరీతంగా అణగదొక్కడం మొదలుపెట్టారు. ఎక్కడ చూసినా దాడులు కనబడతా ఉన్నాయి, వ్యాపారస్తులు ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇందాక పెద్దలు చెప్తూ అనేక రకాల ట్యాక్సులు ఉన్నాయి, మనం వచ్చాక రాజకీయం మీద కూడా ఇంకొక రకమైన ట్యాక్స్ పెరిగింది, మన మీద వైశ్యాస్ అంటేనే ఆ డబ్బులు నాకే ఇస్తారు అనే రకమైన ధోరణి వచ్చింది, అసలు ఎందుకు వచ్చిందో తెలియని పరిస్థితి ఈ రోజు అని చెప్పి చెప్పాడు. ఈ బాధలు, కష్టాలు, నష్టాలు అసలు ఎలా వచ్చిందంటే చివరికి ఏ స్టేజ్కి వెళ్ళిపోయామంటే, కొంతమందికి అంటే ఏదైనా అనుకుంటే మళ్ళీ ఫీల్ అవుతారో నాకు తెలియదు, కానీ కొన్ని టార్గెట్లు ఉంటాయి కేసులు పెట్టడానికి. ఆ కేసులు పెట్టడానికి కూడా తీసుకెళ్లి వైశ్యాస్ మీద కేసులు పెట్టి లోపలేశారు. చివరికి కేసులు ఏమీ లేక మీకు గుర్తుందో లేదో, కొట్లో అమ్మే బెల్లం మీద కూడా కేసులు పెట్టారు కదా ప్రభుత్వం. మా కిరాణా కొట్లో అమ్మే బెల్లం మీద, దాని మీద పోరాటం చేసి ఉద్యమం చేశారు. నలుగురు ఆర్యవైశ్యులు సూసైడ్ చేసుకున్నారు, గుండె తరుక్కుపోయింది. ఏం చేశారు అసలు వీళ్ళు? వీళ్ళ డబ్బులతో వీళ్ళ పెట్టుబడి పెట్టుకొని వీళ్ళు కిరాణా కొట్టు నడుపుకుంటూ వీళ్ళు వ్యాపారం చేస్తే వీళ్ళ స్వలాభం కోసం, ప్రభుత్వం స్వలాభం కోసం తీసుకెళ్లి కేసు పెట్టి లోపల పెడితే ఈ పెద్ద ఆయన అసలు పోలీస్ స్టేషన్ మొహమే తెలియని ఆయన ఊర్లో అందరి ముందు జీప్ ఎక్కించుకొని పోలీస్ స్టేషన్ తీసుకెళ్తే ఆ పరువు పోయిందని ఫీల్ అయ్యి వెళ్ళి ఆత్మహత్య చేసుకున్నాడు పెద్ద ఆయన. ఎంత పరువు తక్కువ అండి! ఊర్లో ఎవరికి సరుకులు కావాలన్నా అరివిచ్చేది ఆర్యవైశ్యుడు. అందరి ముందు ఆయన తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ లో కూర్చోబెడితే అతను మరణించాడు. ఇలాంటి సందర్భాలు అనేక సందర్భాలు గత ప్రభుత్వంలో చూసాం. చూసి చూసి నేను సోమశెట్టి చూసి, అన్న ఇలా కాదు, మీరు పెద్ద దిక్కుగా మాతో ఉండండి, మీరు రండి, నేనున్నాను, మీరుండండి, అందరం కలిసి కూడగడదాం, ఎక్కడ ఏ సమస్య వచ్చినా మనం వెళ్ళి పోరాడదాం, పోయేదే లేదని చెప్పి ఎంట పెట్టుకొని మేమిద్దరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఒక్క ఆర్యవైశ్యుడికి ఇబ్బంది వచ్చినా అర్ధరాత్రి మెసేజ్ వస్తే తెల్లారి పాటికి మేము అక్కడికి వెళ్ళిపోయేవాళ్ళు. వెళ్ళిపోయే వాళ్ళు అండగా నిలబడేవాళ్ళు, పోలీసులు కొట్టేవాళ్ళు, కేసులు పెట్టేవాళ్ళు. నాకు ఇంట్లో చిన్న బిడ్డ ఉండేది, ఇప్పుడు థర్డ్ క్లాస్ చదువుతుంది. టీవీలో చూసి వస్తే ఇంటికి వచ్చాక అడిగేది, నాన్న నేను పోలీసులు ఎందుకు కొట్టారు నాన్న? కానీ మా దగ్గర సమాధానం ఉండేది కాదు. మేము దొంగతనం చేయలా, మేము దోపిడీ చేయలా, మేము ఎవరిని మోసం చేయలా, మా మీద ఒక కేసు లేదు, మేము ఎవరిని చీట్ చేయాలి. ఒక ఆర్యవైశ్యుడి కోసం పోరాడినందుకు మాత్రమే గత ప్రభుత్వం ఇచ్చిన గిఫ్ట్ ఏంటంటే 14 కేసులు పెట్టింది నా మీద. కేవలం ప్రతి కేసులో ఎవరో ఒకరి కోసం పోరాటం చేయడం, వాళ్ళ తరఫున మా మీద కేసులు పెట్టడం. చూడండి, నేనేమంటానంటే ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ పదవి నాకు నవంబర్ 9వ తారీఖున అనౌన్స్ అయింది. నేను జనవరి 5వ తారీఖున ప్రమాణ స్వీకారం చేశాను. ఇంతకాలం ఎందుకు ప్రమాణ స్వీకారం చేయలేదని నన్ను చాలా మంది అడిగారు. రాకేష్ ఇష్టం లేదని కొంతమంది, రాకేష్ ఇది కాదు ఇంకోటి కోరుకుంటున్నాడు అందుకే ఆగాడని కొంతమంది అని రకరకాలుగా మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఎందుకంటే నాతో పాటు 58 మంది కార్పొరేషన్ చైర్మన్లు వేశారు, నేను 59వ వాడిని. కానీ రాకేష్ మాత్రం ప్రమాణ స్వీకారం చేయట్లా, ఎందుకు చేయట్లేదని చెప్పి రకరకాల డిస్కషన్ పెట్టారు. నేను ఒకటే చెప్పాను, సార్, ఆర్యవైశ్య కార్పొరేషన్ అనేది ఆర్యవైశ్యుల సంక్షేమం అభివృద్ధి కోసం ఏర్పాటు చేసిన కార్పొరేషన్. అటువంటి కార్పొరేషన్ ఏర్పాటు కోసం మేము గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం పార్టీలో ఉంటూ ఇదే కార్పొరేషన్ కోసం తెలుగుదేశం పార్టీ మీద పోరాటం చేసిన వ్యక్తులు మేము. వేరే వాళ్ళ పార్టీ కాదు, తెలుగుదేశం పార్టీ మీద మేము చేసి కూర్చున్నాం. ఉంటే ఆ రోజు మంత్రిగా ఉన్న సిద్ధార్థ రాఘవ్ గారు, రాజ్యసభ సభ్యులుగా ఉన్న టి వెంకటేష్ గారు మాకు వచ్చి నిమ్మరసం ఇచ్చి మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం, మీరు కంగారు పడమాకండి అంటే మళ్ళీ విజయవాడలో ఆ రోజున్న రాజకీయ పెద్దలందరితో ఒక మీటింగ్ చేసుకొని చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి మాకు వైశ్య కార్పొరేషన్ కావాలని చెప్తే రేపు నంద్యాల బై ఎలక్షన్ వస్తుంది, నేను దానిలో అనౌన్స్ చేస్తానని మాట ఇచ్చిన తర్వాత కానీ మేము వెనక్కి తగ్గలేదు ఆ రోజు. కానీ ఆ రోజు ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు గౌరవం నిలబెట్టుకొని 30 కోట్ల రూపాయలు నిధులు కూడా కేటాయించడం జరిగింది. మీ అందరికీ తెలుసు, 2 లక్షల రూపాయలు రుణం తీసుకుంటే 1,00,000 రూపాయలు సబ్సిడీ ఇచ్చి 1,00,000 రూపాయలు వెనక్కి కట్టారు, నెలకు 5,000 రూపాయలు చొప్పున. 3 లక్షల రూపాయలు తీసుకుంటే 2 లక్షలు వెనక్కి కట్టించుకున్నారు. కానీ చాలా కొద్ది మందికి ఆ రుణాలు వచ్చి ఈడబ్ల్యూఎస్ రుణాల కింద కార్పొరేషన్ కింద ఇచ్చాం ఆ రోజు 2018-19లో. ఎందుకంటే ఆర్యవైశ్య కార్పొరేషన్ బాడీ ఏర్పడాలి అప్పటికి ఇంకా మిగిలిన డైరెక్టర్లు రాలా. ఒక ప్రభుత్వం తరఫున ఒక ఆర్గనైజేషన్ ఒక జీవో పాస్ చేసి ఒక నిర్ణయం తీసుకోవాలంటే ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా బాడీ ఉండాలి. గుడి ఉందండి, కళ్యాణ మండపం ఉంది, ఇక్కడ ఏదో పని చేయాలంటే జగదీష్ గారు అమ్మాయికి పదవి ఇచ్చి మిగిలిన ఏ కమిటీ లేదు, మీరు పని చేసుకున్నట్టు చేయగలరా? ఆయనకు ఒక బాడీ వేయాలి, నిర్దిష్టమైన కమిటీ పడాలి. ఈ కమిటీ పడిన తర్వాత అందరం కూడా చర్చించుకొని విధి విధానాలు చేసుకొని ముందుకెళ్ళాలి. కానీ గతంలో వైసీపీ ప్రభుత్వం వచ్చాక కూడా అదే తప్పు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 137 కార్పొరేషన్లకు డైరెక్టర్లు వేశారు, కానీ వైశ్య కార్పొరేషన్ మాత్రం డైరెక్టర్ చేయలే. అడగంగా అడగంగా తిట్టంగా తిట్టంగా చివరికి ఏం చేశారంటే, రేపే జరిగింది మర్నాడు ఎలక్షన్ కూడా వస్తుంటే ఇవాళ జీవో ఇచ్చారు. 10 మంది డైరెక్టర్లు తీసి ఆయన ఇవాళ సంతకం పెట్టారు, రేపు సాయంత్రం రాజీనామా చేశారు. ఎందుకంటే ఈ ఎలక్షన్ కూడా. సో అంటే ఆర్యవైశ్యుల మీద ఎంతగానో కోపం ఉందనేది ఆ రోజు జరిగిన విమర్శ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నా. మన పెద్ద ఆయన కొణిజేటి రోసయ్య గారు గ్రామ స్థాయి నుంచి మొదలుపెట్టి ఆర్యవైశ్యుల కోసం అనేక ఉద్యమాలు పోరాటాల్లో పాల్గొంటూ ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఆర్యవైశ్యుల సమస్య ఉందంటే ఆ ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ఆ సమస్య మీద మాట్లాడి ప్రభుత్వం దగ్గర నుంచి పని చేయించుకున్న శ్రద్ధ ఉండగల ఏకైక వ్యక్తి కొణిజేటి రోసయ్య గారు. అటువంటి పెద్ద ఆయన మరణిస్తే ఆ ప్రభుత్వం దండేయడానికి కూడా ఆలోచించి ఆ రోజు మళ్ళీ పోరాటం చేసి వీళ్ళ పని ఇట్లా కాదని చెప్పి కడప వెళ్ళిపోయారు. కడప వెళ్ళి కడపలో మన వైశ్యాస్ అందరినీ పోగేసి మీద కొంచెం కులమతాలకు అతీతంగా కాదు, పార్టీలకు అతీతంగా వైశ్యులంతా ఏకతాటి మీదకి వచ్చి కొణిజేటి రోసయ్య గారికి నివాళులర్పించాలని చెప్పంటే చచ్చినట్టు దిగొచ్చి ఆ రోజు నివాళులర్పించింది ఆ ప్రభుత్వం. ఆ విషయం అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే నేనేదో పోరాటం చేశా, నేనే ఉన్నానని కాదు. ఆర్యవైశ్యులు ఐకమత్యంగా ఉంటే ఇలాంటి ఎన్నో విజయాలు, ఎన్నో ఆర్థిక ఇబ్బందుల్ని మనం కాంట్రాక్ట్ చేసి మన కాళ్ళ దగ్గర తీసుకొచ్చుకొని పని చేయించుకోగల సత్తా మన దగ్గర ఉందని తెలియజేయడానికి మీకు ఈ విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం ఇందాక గురుగారు చెప్పింది. యువగళం పాదయాత్రలో మొత్తం ఉన్నాను లోకేష్ గారు 9 మంది టీం లీడర్లు ఉండేవాళ్ళు పాదయాత్రలో. నేను ఒక టీం లీడర్ అందులో లోకేష్ గారితో పాటు ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం దాకా మేమందరం కలిసి ప్రయాణం చేసేవాళ్ళం. 3122 కిలోమీటర్లు నడిచాం. ఎక్కడ కుప్పం నుంచి మొదలై హెచ్ఆర్పురం దాకా వెళ్ళాలనుకున్నాం. మధ్యలో వైజాగ్ దగ్గర బేబీ దగ్గర క్లోజ్ చేయాల్సి వచ్చింది, అక్కడ క్లోజ్ చేసాం. రోజు సంవత్సరం పాటు కుటుంబం లేదు, ఏం లేదు, మొత్తం ఆయనతోనే ఉన్నాం. వారం వారం సెలవులు వచ్చినట్టు పిల్లలు మా ఆవిడ మా దగ్గరకు వచ్చి పోతా ఉండేవాళ్ళు అనమాట ప్రతి వారం కూడా. సో ఆ పాదయాత్రలో వైశ్యాస్ అందరినీ కలుస్తూ వచ్చాం. చాలా మంది కంప్లైంట్ చెప్పారు, అన్న మనకి ఇక్కడ రాజకీయ గుర్తింపు ఉండట్లేదన్నా, అన్న మన దగ్గర ఇక్కడ మనల్ని పట్టించుకోవట్లేదన్నా, ఏ పార్టీ అయినా కానీ అన్న మనం ఇంతమంది జనం ఉన్నామనే కానీ మన దగ్గర డొనేషన్స్ అడుగుతున్నారు కానీ మన రాజకీయంగా కానీ గుళ్ళో కానీ బళ్ళో కానీ పదవులు రావట్లేదన్న అని చెప్పారు. అప్పుడు జాగ్రత్తగా ఆలోచించాం అందరం కలిపి, ఇలాంటి ఒక ఇబ్బంది వచ్చినప్పుడు దీన్ని అధిగమించాలంటే ఏం చేయాలి అని. అప్పుడే మా మనసుకు వచ్చిన ఒక ఆలోచన, అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం. ఇందులో కూడా మా యొక్క స్వలాభం ఉంది. ఏంటంటే మనందరి కులదేవత వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారు, అవునా? ఏ కులానికి లేదు అమ్మవారు, కులదేవత ఎవరికీ లేదు. దేవుళ్ళు ఉంటారు, కులదేవత ఎవరికీ లేదు. కానీ అమ్మవారి ఆత్మార్పణ సంబంధించిన మన అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తే ప్రభుత్వం తరఫున ఆ రోజున శాసనసభ్యుడు కానివ్వండి, మంత్రివర్యులు కానివ్వండి, ప్రభుత్వ పెద్దలు కానివ్వండి, పట్టు వస్త్రాలు తీసుకొని ఆ నియోజకవర్గాలు.
గుడికి రావాల్సిన అవసరం ఉంది. గుడికి వచ్చినప్పుడు గుడిలో ఉన్న ఆర్యవైశ్య సంఘాన్ని, వాసవి క్లబ్బుల్ని, ఆర్యవైశ్య సోదరి సోదరి వాళ్ళందరినీ అందరినీ కూడా సమావేశపరిచి ప్రభుత్వం నుంచి ఇక్కడికి బట్టలు తీసుకొచ్చామని చెప్పి మీ అందరికీ చెప్పడంతో పాటు ఈ ప్రాంతంలో ఆర్యవైశ్యులకి ప్రభుత్వం ఏం చేస్తుందో అతనికి చెప్పాల్సిన అవసరం వస్తుంది. ఆ టైంలో అయినా సరే కనీసం ఇద్దరు ఆర్యవైశ్యులకి నేను న్యాయం చేస్తాను అని మీ అందరి ముందు మాటిస్తాను ఒక స్వలాభంతో ఈ యొక్క జీవో తీసుకురావాలని చెప్పి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చాం. ఈ మేనిఫెస్టోలో ప్రకటించాం, ఈ జీవో ఈరోజు తీసుకొచ్చాం. రేపు రాబోయే జనవరి 31కి దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలుపరచడానికి అన్ని రకాల కూడా ఎండోమెంట్ మినిస్టర్ గారితో మాట్లాడి స్వయంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని పట్టు వస్త్రాలు తీసుకొని పెనుగొండ వచ్చి ఇవ్వండి సార్, మీరు మాకు రెస్పెక్ట్ ఇవ్వండి సార్, ఒక్కసారి రండి సార్, మనం హామీ ఇచ్చాం సార్ అని చెప్పి కూడా మేము బతిలాడుతా ఉన్నాం. ఖచ్చితంగా 99% ఈ సంవత్సరం తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. ఏదైనా కొద్దిగా అటు ఇటు అయినా నెక్స్ట్ ఇయర్ మనం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని అమ్మవారి గుడికి తీసుకెళ్లి పట్టు వస్త్రాలు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటామని తెలియజేస్తాము. ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నాం. కార్పొరేషన్ చైర్మన్ అయ్యాక ఒక 10 రోజులు అందరినీ కలుస్తాము. విజయవాడ మన కార్యాలయంలో ఏమేమి సమస్యలు వచ్చినాయి, అసలు ఏం కావాలని చెప్పి వచ్చే ఒకళ్ళు ఇద్దరు కూడా నా దగ్గరకు వచ్చారు. మా విజయవాడలోనే సత్యనారాయణపురంలో రామాలయం పక్కన ఒక వీధిలో అన్న వైశ్యులంటే చులకనన్నా, మన అసలు పట్టించుకోలేదన్నా, నా సైట్ అక్కడ ఉందన్నా, దాని చుట్టూ కంచేశారన్నా అని చెప్పారు. ఓ వైశ్యులంటే చులకన కాబట్టి కంచేశారా అని అడిగాను. అవునన్నా, మా కులం అంటే చిన్న చూపు అన్నా, అందుకే నా దగ్గర వాళ్ళు వచ్చి సైట్ కబ్జా చేశారన్నా. సరే బాగానే ఉంది, ఇప్పుడు నీకేం కావాలని అడిగాను. ఈ సైట్ నాకు ఇమీడియట్గా మీరు హోంమంత్రి గారితో మాట్లాడి నాకు ఆ కంచె తీపిచ్చి పోలీసు వాళ్ళు అడ్డుపెట్టిన ఆ సైట్ నాకు ఇప్పించదన్నా, మా నాన్నగారి దగ్గర నుంచి వచ్చిన ఆస్తి ఇది. ఓకే రైట్ బాగుంది అని. ఇదే రామాలయంలో 15 రోజుల కిందట నువ్వు రాకముందు ఇంకొక ఆర్యవైశ్యుడికి ఇబ్బంది వచ్చింది, నీకు తెలుసా? నీ రోడ్లో ఎవరన్నా పలానా తెలిసింది ఆయన, తెలుసా అన్న, జరిగిందన్న. మరి నువ్వు వెళ్ళి అతనితో నిలబడ్డావా అన్న? నేను షాప్లో బిజీగా ఉన్నాను. ఏమయ్యా, నీ బజారులో ఉన్న పొలిశెట్టి ఆయనకి ఇబ్బంది వస్తే నీకు ఆర్యవైశ్యుడు అన్న సంగతి గుర్తురా, నీ సైట్కి ఇబ్బంది వస్తే మాత్రం నువ్వు ఆర్యవైశ్యుడు అన్న సంగతి గుర్తొచ్చి ఎంతవరకు న్యాయమయ్యా? నువ్వు నా దగ్గరకు వచ్చావు, నేను న్యాయం చేస్తా, కానీ నీ పక్కన ఉన్న నీ బజారులో ఉన్న ఒక ఆర్యవైశ్యుడికి, నీ ఊర్లో ఉన్న మరొక ఆర్యవైశ్యుడికి ఇబ్బంది వచ్చినప్పుడు నువ్వు ఎందుకు నిలబడలేదు అని ప్రశ్నించా. ఇది దేనికి తెలియజేస్తానంటే, బయట రాజకీయంగా మనం ఉన్నప్పుడు నేను పార్టీలో ఉండొచ్చు, ఇక్కడ ఇంకో పార్టీలో ఉండొచ్చు, ముందు నువ్వు ఇంకో పార్టీలో ఉండొచ్చు, ఎవరైనా సరే రాజకీయంగా కొట్లాడుకుందాం. కానీ ఇందాక మా సోమశేఖర్ అన్న చెప్పినట్టు ఏ ఒక్క ఆర్యవైశ్యుడికి ఇబ్బంది వచ్చినా, ఏ ఒక్క ఆర్యవైశ్యుడి మీద చెయ్యేసే పరిస్థితి వచ్చినా అందరం కలిసి ఏకమై వాళ్ళ తాట తీసే పరిస్థితి ఉండాలి తప్ప మనం కొట్టించుకునే పరిస్థితి మాత్రం ఉండకూడదు. మీ అందరూ కూడా మరోసారి తెలియజేస్తా ఉన్నాం. ఎప్పుడైతే మనం బలంగా ఉన్నామో, ఎప్పుడైతే మనం 10 మంది కనుక ఆర్యవైశ్యుల జోలికి వెళ్తే వాళ్ళందరూ ఏకమైతారని ఒక మెసేజ్ ఉంటుందో ఆ రోజు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఆలోచింపజేస్తారు. నేను ఎవరిని కించపరచాలని కాదు, మిగిలిన కులాలు ఉన్నాయి, బీసీలు కానివ్వండి, ఎస్సీలు కానివ్వండి, మైనారిటీలు కానివ్వండి, ఇలా చాలా మంది ఉన్నారు. కానీ వాళ్ళందరికీ అధిక భాగం దొరుకుతూ ఉన్నారు. ఎందుకో తెలుసా? జనబలం చూపించబట్టి. అటువంటి జనబలం కూడా మన దగ్గర ఉన్నా మనం చూపించుకోలేక, మన మీటింగ్లు ఏర్పాటు చేసి బయటికి జనాన్ని తీసుకురాలేక చాలా మంది చాలా రకాలుగా నష్టపోతా ఉన్నాం. ఎప్పుడైతే మనం బయటికి వచ్చి ఒక చోట నిలబడి మన యొక్క జనబలం చూపించామో ఈ రోజు చూపించాల్సిన అవసరం కూడా వచ్చింది. అలా చూపించినప్పుడు ప్రభుత్వం నుంచి మనకు కావాల్సిన డిమాండ్ గట్టిగా పోరాడి లాక్కునే సందర్భం ఉంటుందని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే గత ప్రభుత్వం కులగణన చేసింది, మీ అందరికీ తెలుసు కదా. కులగణన ఐడియా ఉందా లేదా అన్న? వాలంటీర్లు వచ్చి కులగణన టిక్ పెట్టుకున్నారా? ఐడియా ఉందా? ఆ కులగణనలోనే మొదలైంది. ఇందాక జగదీష్ గారు నాకు చెప్పారు, సార్ టీచర్లకు సంబంధించి యాప్ వచ్చింది సార్, అందులో ఓసీ నొక్కుతున్నారు, ఓసీలో హిందూస్ నొక్కుతున్నారు, హిందూస్లోకి వెళ్తే 13-14 కులాలు కనబడుతున్నాయి కానీ ఎక్కడ ఆర్యవైశ్య కనబడట్లేదు సార్. దానిలో కూడా ఒక మతలబు ఉంది. ఖచ్చితంగా దాన్ని లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్తాం, రేపు పొద్దునే తీసుకెళ్తాం, ఖచ్చితంగా నేను మెసేజ్ పెడతా, నా మెసేజ్ ఆయన రిప్లై ఇస్తారు, దాన్ని ఇమీడియట్ గా రెక్టిఫై చేశాక నేను మీ ముందు మాట్లాడతా. కానీ గత ప్రభుత్వం కులగణన చేసినప్పుడు ఏదైతే కులగణనలో అనేక కులాలు అనేక మతాలు ఉన్నప్పుడు ఆర్యవైశ్యుల్ని నాలుగుగా విభజించారు. అసలు ఆర్యవైశ్య అనే కులమే మీరు ఎక్కడ కులంలో లేదు ఈ రోజు రికార్డులో. వైశ్య అన్నారు, శెట్టి అన్నారు, కోమటి అన్నారు, గుప్తా అన్నారు, అంతేగాని ఆర్యవైశ్య అనాలా. కానీ మనం పేపర్ మీద ఏం రాసుకుంటాం? ఆర్యవైశ్య సంఘం అని రాసుకుంటాం. మన పేరేంటి? ఆర్యవైశ్యులు అని చెప్పుకుంటారు, ఆర్యవైశ్య అమ్మవారి కులం అని అనుకుంటారు, ఆర్యవైశ్య సత్ర సముదాయం అంటారు, ఆర్యవైశ్య కళ్యాణ మండపం అంటారు. కానీ ఏమి తీసేసి వైశ్య అని రాశారు, శెట్టి అన్నారు, గుప్తా అన్నారు. వెళ్ళారు వాలంటీర్లు, ఏదో ఒక గ్రామానికి వెళ్ళారు. ఈ గ్రామంలో శెట్టి గారు ఉన్నారంటే వాలంటీర్ శెట్టి గారు తీసాడు. ఈ గోప జగదీష్ గుప్తా అని ఉంది, తీసుకెళ్లి గుప్తా గారిలో వేసేసారు. అలా ఎవరు వాళ్ళు డివైడ్ చేశారు. 10 మంది వైశ్యుల్ని తలా ఒకరు, ఇద్దరు గుప్తాస్లో, ఇద్దరు శెట్టీస్లో, ఇద్దరు కోమట్లో, ఇద్దరిని వైశ్యాస్లో పెట్టేశారు. ఏమైపోయింది? పంచపెట్టుకోవాలి. కులగణన ఏమైపోయింది? వైశ్యులు కోమట్లు కనబడట్లా. నా దగ్గరికి అధికారులు వచ్చారు, నాకు పదవి వచ్చిన తర్వాత గవర్నమెంట్ తరఫున అధికారులు వచ్చి వాళ్ళు పేపర్లు ఇచ్చారు. ఆ పేపర్లు చూస్తే ఆశ్చర్యంగా ఉంది, రాష్ట్ర వ్యాప్తంగా 2,00,397 మంది ఉన్నారు సార్ మీ వైశ్యాస్ అంటారు. ఇది ఎక్కడ 2,00,000 సార్, ఈ రాష్ట్రం మొత్తం మీద వైశ్యాస్ సార్, యాజ్ పర్ రికార్డ్స్ అయ్యాయి సార్ అన్నారు. దాని మీద స్టడీ చేస్తే ఇంత దారుణం ఉంది దాని లోపల. అంటే తెలియకుండా, మనకి నొప్పి తెలియకుండా మన కులాన్ని, మన మనుగడని, మన వ్యవస్థని కట్ చేసే ప్రయత్నాలు జరిగిపోయాయని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇందాక పెద్దలు చెప్పినట్టు ఖచ్చితంగా నేను గ్రామ స్థాయి నుంచి వచ్చిన వ్యక్తిని కాబట్టి, ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని కాబట్టి, పేదల కష్టాలు ఎలా ఉంటాయో ఈ 5 సంవత్సరాలు పోరాటాలు చేసి వారికి దగ్గరగా పనిచేసిన వ్యక్తిని కాబట్టి, 100కి 100% వారి సమస్యలు తీర్చేందుకు ఎన్ని రకాల చర్యలు తీసుకోవాలో ఆ పథకాలన్నీ కూడా తీసుకొచ్చి ప్రజల ముందు పెట్టి వారికి ఒక లైఫ్లో మంచి భవిష్యత్తు రావడానికి ఎన్ని చేయాలో అన్ని చేస్తానని మీ అందరి ముందు హామీ ఇస్తూ.